ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో పిఎస్ఎఫ్ఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి పి ప్రసన్న కుమార్ బాబు ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా పిఎస్ఎఫ్ఐ కార్యదర్శిగా పి మనోజ్ కుమార్ ను మరియు అధ్యక్షులుగా ఎస్ జీవన్ కుమార్ ను అలాగే కమిటీ మెంబర్లను ఎన్నుకోవటం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏలూరు జిల్లాలోని విద్యార్థుల సమస్యలపై రాజీ లేని పోరాటం చేస్తామని, జిల్లాలో అన్ని రకాల ఫీజులు రద్దు చేయాలని, ప్రభుత్వ హాస్టల్ విద్యార్థులకు మెస్ మరియు కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని, అలాగే ప్రభుత్వ హాస్టల్స్ శాశ్వత భవనాలు నిర్మించాలని, ప్రభుత్వ పాఠశాలలు చదువుతున్న విద్యార్థులకు సరైన సమయానికి ప్రభుత్వ పాఠ్య పుస్తకాలు అందించాలని, జిల్లాలోని కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలలో అధిక ఫీజులు అరికట్టాలని, అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బీకాం జనరల్ కోర్సు కొనసాగించాలని, ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలో కళాశాలలో విద్యాసంస్థల పేరుతో ముద్రించిన పుస్తకాల అమ్మకాన్ని పూర్తిగా నిషేధించాలని, లేని పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చేపడతామని తెలియజేశారు.
నా పేరు జీవన్ కుమార్. పిఎస్ఎఫ్ఐ ఏలూరు జిల్లా ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు పిఎస్ఎఫ్ఐ ఏలూరు జిల్లాలో కొన్ని కమిటీలు మనం తీసుకోవడం జరిగింది. అధ్యక్షుల వారు రాష్ట్ర కమిటీలో నుంచి కొంతమందిని తీసుకున్నారు. అదే కమిటీలో నుంచి నన్ను ఏలూరు జిల్లా ప్రెసిడెంట్గా తీసుకోవడం జరిగింది.
ఈరోజు ఏలూరు జిల్లాలో P S F I Progressive Student Federation of India నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఏర్పాటులో ఏడు సభ్యులను ఎన్నుకున్నాం. దానిలో ప్రధాన కార్యదర్శిగా పింగులు మనోజ్ కుమార్ని మరియు అధ్యక్షులుగా జీవన్ కుమార్ని ఎన్నుకోవడం జరిగింది. సహాయ కార్యదర్శిగా రవి, ఉపాధ్యక్షులుగా అవిన్ కుమార్, కమిటీ మెంబర్లుగా జిల్లా కమిటీ ముగ్గురిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత వర్క్ డివిజన్ చేసుకొని ఏ మండలాలలో ఎలా పనిచేయాలి, పిఎస్ఎఫ్ఐ ఎలా అభివృద్ధి చేయాలని చెప్పేసి కమిటీ సమావేశం చేయడం జరిగింది. ఈ కమిటీ సమావేశంలో బలోపేతం చేయాలి పిఎస్ఎఫ్ఐని, విద్యార్థులకి పిఎస్ఎఫ్ఐ అండగా ఉంటూ ప్రతి సమస్యపై పోరాడాలని చెప్పేసి ఈరోజు తీర్మానం చేసుకోవడం జరిగింది. నా పేరు Prasanna Kumar, state joint secretary.